Network.
ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర మన కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. అనివార్యమైన కారణాల వల్ల కిషన్ రెడ్డి గారు రాలేకపోయారు. ఆయన ఆరోగ్య రీత్యా కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఈరోజు లక్ష్మణ్ గారు అధ్యక్షతన వహిస్తూ ఉన్నారు. ఏదైతే గత ప్రభుత్వం కెసిఆర్ హయాంలో మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది అని అనేది ఆ గవర్నమెంట్ పడిపోయిన తర్వాత అవన్నీ వెలుగులోకి రావడం జరిగింది. మరి ఆ విషయం పట్ల ఇప్పుడు ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ మరి కెసిఆర్ గవర్నమెంట్ పాలన బాగలేదని చెప్పేసి ప్రజలు నమ్మి మరి కాంగ్రెస్ని గద్దెనెక్కించినారు. మరి ఈ విషయంలో మరి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అది ఎవరు ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా తన సొంత పార్టీలో ఉన్న వాళ్ళని ఫోన్ ట్యాపింగ్ చేస్తూ, అదేవిధంగా పక్క పార్టీలనే కాకుండా పర్సనల్గా కొంతమంది ఫ్యామిలీల కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పర్సనల్ వ్యవహారాలను కూడా తలదూర్చడం జరిగింది. అంటే మన భారతదేశం రాజ్యాంగానికి లోబడి ఇంకొకరి విషయంలో మనం ఎప్పుడు కూడా చొరవ చేసుకోకూడదు. మరి ఆ విషయం తెలిసి చేసిరా తెలియక చేసిరా మరి కెసిఆర్ విఘ్నతగా వదిలేస్తా ఉన్నాము. ఇప్పుడు ఈ రోజు మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మరి ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసిండని ఏదైతే డిఎస్పీ గారు ఉన్నారో వాళ్ళు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి పాల్పడ్డ వాళ్ళని అరెస్ట్ చేసిరు కానీ చేయించిన వాళ్ళని ఎందుకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు అనే దాని మీద ఆ స్టాండ్ మీద మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతాం.
ఓకే, ఎట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది? మీకు తులం బంగారం వచ్చిందా?
కాంగ్రెస్ పరిపాలన 6 గ్యారంటీలు అని చెప్పేసి జనాలని మాయ చేసి గద్దెనెక్కడం జరిగింది. దాంట్లో ఒకటే ఒక అమలు ఒకటి మాత్రమే గ్యారంటీని అమలు చేయడం జరిగింది, అది ఉచిత బస్సు. మరి ఆ ఉచిత బస్సును కూడా ఇప్పుడు మనం నిన్న మొన్న చూసుకుంటే దాన్ని కూడా ఎత్తేస్తారు అని చెప్పేసి వింటా ఉన్నాము. ఆధార్ కార్డు వ్యవహారంలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయని హాఫ్ టికెట్ తీసుకొని ఛార్జెస్ పెడతామని అంటున్నారు. మరి ఈ ఒక్క అంటే ఒక గ్యారంటీలో సబ్ గ్యారంటీలో ఒక 10-20 ఉన్నాయి. అలాంటి ఆ సబ్ గ్యారంటీలు కూడా మీరు అమలు చేయలేదు. 6 వాటిలలో ఒకటి వేసి ఆ ఒకటిని కూడా ఎత్తేయడానికి గవర్నమెంట్ పాల్పడతా ఉంది.
ఓకే, ఇప్పుడు సిలిండర్ ఇచ్చారా? గవర్నమెంట్ సిలిండర్ ఇస్తా అని చెప్పింది కాంగ్రెస్, వచ్చిందా సిలిండర్?
ఇప్పుడు ఏదైతే సిలిండర్ అనుకుంటున్నామో మనం ఉజ్వల యోజన కింద ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు 400 రూపాయలు తగ్గించడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ 400 సెంట్రల్ గవర్నమెంట్ తగ్గిస్తే ఈయన తగ్గించేది ఏందో ఒక 100 రూపాయలు మాత్రమే. ఆల్రెడీ 900 ఉన్న గ్యాస్ను 600 చేసిర్రు, 1000 రూపాయలు ఉన్న గ్యాస్ను 600 చేసిర్రు. ఈయన 500 అన్నాడు, ఒక 100 రూపాయలు మాత్రం. అది కూడా అందరికీ కాదండి, ఓన్లీ ఉజ్వల యోజన ఎవరికైతే ఉందో వాళ్ళకు మాత్రమే 100 రూపాయలు తగ్గిస్తూ ఉన్నారు. అది కూడా అందరికీ రాలేదు, ఇంకా కొంతమందికి మాత్రమే అక్కడక్కడ కొంతమందికి ఇచ్చిర్రు అంతే.
ఓకే, ఇప్పుడు మహిళలకి స్కూటీలు ఇస్తా అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి, అది ఇచ్చారా?
ఇప్పటి వరకు ఏ మహిళకు కూడా స్కూటీ ఇవ్వలేదు. ఇప్పుడు మనము చూడబోతున్నాము, ఇప్పుడు కాలేజీలు మళ్ళీ కూడా రీఓపెనింగ్ స్టార్టింగ్ ఉన్నాయి. మరి మహిళలు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా ఇప్పుడు స్కూటీలు ఎవరికి అవసరం ఉంటుంది అంటే స్టూడెంట్కి అవసరం ఉంటుంది. మరి ఇప్పటివరకు అయితే ఎవరికి ఇవ్వలేదు. మరి ఇక ముందు ఇస్తాడా లేదా అనేది ఆ విషయంలో కూడా తదుపరి మా మహిళా మోర్చా ఈ స్టాండ్ని కూడా ఖచ్చితంగా తీసుకుంటారు.
2500 వచ్చిందా? 2500 మహిళలకు వచ్చిందా?
లేదండి, అప్లికేషన్స్ మాత్రం అందరివి తీసుకున్నారు. ఇప్పటి వరకే అప్లికేషన్ ఫామ్స్ కూడా మనం చూసుకుంటే అప్లికేషన్ ఫామ్స్ తీసుకెళ్ళి డస్ట్బిన్లలో పడేయడం జరుగుతూ ఉంది. మనం రీసెంట్గా చూసుకున్నాం, బాల్నగర్ హైవే మీద ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ మీద బోలెడని అప్లికేషన్స్, ఈ 2500 ప్లస్ రేషన్ కార్డు విషయాలు, ఈ రైతు బంధుకు సంబంధించి అప్లికేషన్స్, మళ్ళీ కొన్ని న్యూ అప్లికేషన్స్ 6 గ్యారంటీలు పెట్టుకోవాలన్నారు. ఆ ఫామ్స్ అన్ని కూడా రోడ్ల మీదనే లభ్యమవుతున్నాయి. మరి ఇది అదేంటి రేవంత్ రెడ్డికే తెలియాలి ఈ విషయంలో ఏం జరుగుతుంది అనేది.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు ఎట్లా ఉండే అవకాశం ఉంది? తెలంగాణలో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
ఖచ్చితంగా బీజేపీ 10 నుంచి 12 సీట్లు కైవసం చేసుకుంటుందండి. ఎందుకంటే ఇది గల్లీ ఎలక్షన్ కాదు, ఢిల్లీ ఎలక్షన్ కాబట్టి మన నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో అందరూ కూడా అంటే పార్టీలకు అతీతంగా మరి ఈ మొన్న ఓటింగ్ వేయడం జరిగింది. మేము అందరినీ ప్రత్యేకంగా అడగడం కూడా జరిగింది, మీరు ఎందుకు వేస్తున్నారని కూడా.
ఓకే,
కానీ ఇక్కడ ఎవరున్నా పర్వాలేదు, కానీ ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారే ఉండాలని చెప్పేసి చాలా సంతోషం వ్యక్తపరిచారు.
రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం లేదంటారా?
రాహుల్ గాంధీ ఉన్నంత వరకు కూడా మా బీజేపీకి ఎలాంటి డోకా లేదు. ఆయన ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా ఆయన ప్రైమ్ మినిస్టర్ అయ్యే ఛాన్సే లేదు.